హాయ్ అండి, నమస్తే. నేను మీ శ్రీనివాస్. ఈ రోజు అయితే మనకి వచ్చే ఆషాఢ మాసానికి అయితే కొత్త డిజైన్స్ అయితే రెడీ వచ్చాయండి. దాంట్లో కొన్ని మోడల్స్ దగ్గర రెడీగా ఉన్నాయి, చూపిస్తున్నాను. ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఫస్ట్ గా మీరు ఎవరైనా సరే Sri Lakshmi ganapati Handloom sarees channel ని సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇటువంటి వీడియోలు మీకు ముందు ముందు చాలా వస్తాయండి. మీరు చూసే సారీస్ లో ఎవరికన్నా ఏదైనా నచ్చితే గనక స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి మీరు సెండ్ చేయండి. నేనైతే అది మీకు కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుంది. ఇప్పుడు వచ్చిన కొత్త మోడల్స్ లో వస్తే పోచంపల్లి బార్డర్ అండి. కింద పోచంపల్లి బార్డర్ వస్తుంది. పైన అంతా కూడా మీనా బుట్టాలు, చిన్న చిన్న బుట్టాలు వస్తాయండి ఇవన్నీ. దీనిలో అయితే పళ్ళు రాదు, పళ్ళులో ఓన్లీ బుట్టా వస్తుంది. పళ్ళులో అయితే పెద్ద బుట్టాలు వస్తాయండి. మీకు శారీలో అయితే చిన్న బుట్టాలు వస్తాయి. ఈ శారీలో చిన్న బుట్టాలు వస్తాయండి. ఇలా ఇది కూడా పోచంపల్లి బార్డర్, చిన్న బార్డర్ వస్తుంది. 1.5 to 2 inches బుట్టలు వస్తాయి. దీంట్లో కూడా మీనా వర్క్ వస్తుందండి. లైట్ కలర్ చార్ట్ అయితే అవైలబుల్ గా ఉందండి దీంట్లో. ఇది అయితే అంచులత సారీస్ అండి. ఇది అంచులత కింద బార్డర్ లో మీకు లత కింద వస్తుంది. పైన అంతా కూడా వాటర్ డ్రాప్స్ టైప్ లో మీకు డిజైన్ వస్తుంది. పళ్ళు అయితే రిచ్ పళ్ళు వస్తుందండి. ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది ఇలాగా. ఇది పళ్ళు పార్ట్ అండి. ఇది కలర్ పార్ట్ అయితే ఇలా ఉంటుంది. అంచులత సారీస్ లో ఈ కలర్ ఒకటి ఉందండి. డార్క్ బ్లూ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. గ్రీన్ కల్నేత వస్తుందండి. ఇది పౌటంచు, డార్క్ బ్లూ పౌటంచు, గ్రీన్ కల్నేత వచ్చేసి ఫుల్ సారీ అండి. బార్డర్ అంతా కూడా డార్క్ బ్లూ వచ్చామండి. సారీ అంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. ఇదైతే బ్లౌజ్ అయితే ప్లెయిన్ బ్లౌజ్ అండి. ఇది ఆల్ ఓవర్ సారీ అంతా కూడా డిజైన్ ఇది డిస్టెన్స్ లో ఉంటుంది. ఇది పళ్ళు అండి. ఇది కాంబినేషన్ అయితే ఇలా ఉంటుంది. ఫ్రంట్ మీకు షోల్డర్ పార్ట్ అంతా కూడా డిజైన్ అయితే ఇలా ఇచ్చామండి. మొత్తం డిజైన్ కంటిన్యూషన్ డిజైన్ వస్తుందండి. ఇదంతా కూడా పికాక్ డిజైన్. ఒక లత వచ్చి లతలో మీకు పికాక్ వస్తుంది అండి. పికాక్ కి మీనా బుట్ట ఉంటుంది. బాడీ అంతా కూడా వాటర్ డ్రాప్స్ డిజైన్ ఇచ్చామండి. ఈ సారీ ప్రైస్ వచ్చేసి 4500 రూపాయలు పడుతుందండి. 4500 పడుతుందండి ఈ సారీ ప్రైస్. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కి వాట్సాప్ చేయండి. అంచులత డిజైన్ లో ఇది ఒక డిజైన్ అయితే అవైలబుల్ గా ఉందండి. అంచులో మనకి హెవీ డిజైన్ వస్తుంది. ఒక పికాక్ వచ్చి లోటస్ ఒకటి, పికాక్ ఒకటి వస్తుందండి. అలాగే హెవీగా వస్తుందండి. బాడీలో డిజైన్ అయితే ఈ విధంగా ఇచ్చామండి. పళ్ళు అయితే ఈ విధంగా ఇచ్చామండి. ఈ ఫ్రంట్ పార్ట్, షోల్డర్ పార్ట్ అయితే ఇలా ఉంటుందండి. కాంబినేషన్ అయితే ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ అయితే ప్లెయిన్ బ్లౌజ్ అండి. ఆనంద కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఈ అంచులత డిజైన్ లో పర్పుల్ కలర్ సారీ అండి. మస్టర్డ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. సారీ అయితే డిజైన్ ఎలా ఉంటుందండి. బాడీ అంతా వాటర్ డ్రాప్స్ వస్తుంది. పళ్ళు అయితే ఎలా ఉంటుందండి. సారీ అంతా లోపల డిజైన్ అంతా కూడా మీకు ఇలా ఇచ్చామండి. కాంబినేషన్ సారీ కాంబినేషన్ అయితే ఇలా వస్తుందండి. మీ బ్లౌజ్ వచ్చేసి మీకు ఎల్లో కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. ఇది బ్లౌజ్ అండి. ఇది మెహందీ గ్రీన్ సారీ అండి. సారీ అంతా ఇలా ఉంటుంది. మీకు పళ్ళు బ్లౌజ్ రాణి కలర్ ఇచ్చామండి. దీని కాంబినేషన్ అయితే ఇది పళ్ళు పార్ట్ అండి. ఇది లోపల సారీ డిజైన్ అంతా కూడా ఇలా వస్తుందండి. రాణి పింక్ అండ్ మెహందీ గ్రీన్ సారీ అండి. ఇది బ్లౌజ్ పార్ట్ అండి.
ఈ సారీ కాస్ట్ 4500 పడుతుందండి.
ఈ సారీ అయితే మినీ బుట్ట వస్తుందండి. కింద 3 ఇంచ్ జరీ బార్డర్, పైన కూడా 3 ఇంచ్ జరీ బార్డర్ వస్తుందండి. సారీ డిజైన్ అంతా కూడా మీకు ఈ విధంగా ఉంటుంది.
మీనా వర్క్ వస్తుంది. దీనికి పళ్ళు అయితే బుటీస్ ఇచ్చామండి. ఇది సింపుల్ బుటీస్ వస్తాయండి పళ్ళులో. సారీ అంతా కూడా డిజైన్ ఇలా ఉంటుందండి. ఆల్ ఓవర్ డిజైన్ కాంబినేషన్ అయితే ఈ విధంగా వస్తుంది. సారీ లోపలంతా కూడా డిజైన్ ఈ విధంగా ఇచ్చామండి. బ్లౌజ్ అయితే మీకు మెజెంటా పింక్ బ్లౌజ్ అండి. Sari colour green and blue కల్నేత sorry వస్తుందండి. లక్స్ గ్రీన్ వస్తుందండి. ఈ సారీ ప్రైస్ 4000 పడుతుంది. సేమ్ డిజైన్ లో ఇదో కాంబినేషన్ అయితే వచ్చిందండి. సారీ డిజైన్ అంతా కూడా ఇలాగ వస్తుంది. ఒకటి అయితే ఇలా సింపుల్ పళ్ళు వస్తుందండి, బుట్టి పళ్ళు వస్తుంది. సారీ పళ్ళు దగ్గర నుంచి మొత్తం టోటల్ డిజైన్ అంతా కూడా ఇలాగ ఇచ్చామండి. సేమ్ డిజైన్ లో ఇదో కలర్ కాంబినేషన్ వచ్చిందండి. దీనికైతే పోచంపల్లి బార్డర్ ఇచ్చాము కింద. సారీ అంతా కూడా డిజైన్ ఈ విధంగా ఇచ్చామండి. మీకు టోటల్ సారీ పళ్ళు తర్వాత మొత్తం అంతా కూడా ఈ విధంగా ఇచ్చామండి. ఈ విధమైన డిజైన్ ఉంటుందండి. ఇలాగా దగ్గరగా ఉంటుందండి డిజైన్ అంతా. సారీ కాంబినేషన్ అయితే ఇలా ఉంటుంది. పర్పుల్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. పికాక్ బ్లూ సారీ కలర్ వస్తుంది. పర్పుల్ కలర్ బ్లౌజ్ వస్తుందండి. దీనికి అయితే మీకు పోచంపల్లి బార్డర్ రన్నింగ్ బార్డర్ వస్తుంది బ్లౌజ్. ఈ సారీ ప్రైస్ వచ్చేసి మీకు 4000 పడుతుందండి. ఈ సారీకి అయితే మీకు పెద్ద బుటీస్ వస్తాయండి. మీనా బుటీస్, పెద్ద బుటీస్ వస్తాయి. సారీ డిజైన్ అంతా కూడా మీకు ఎలా ఉంటుందండి. పళ్ళు అయితే ఇలా ఉంటుందండి. సారీ లోపలంతా కూడా మీకు డిజైన్ ఈ విధంగా ఉంటుంది. పళ్ళు డిజైన్ తర్వాత సారీ డిజైన్ అంతా కూడా ఇలా దగ్గరగా వస్తుందండి. కాంబినేషన్ అయితే రాణి పింక్ పళ్ళు బ్లౌజ్ అండి. కనకాంబరం సారీ అండి. ప్లెయిన్ బ్లౌజ్ రాణి పింక్ వస్తుంది. పోచంపల్లి బార్డర్ రన్నింగ్ వస్తుందండి బ్లౌజ్ కూడా. ఈ సారీ ప్రైస్ వచ్చేసి 5000 పడుతుందండి. పోచంపల్లి బార్డర్ లో ఇది ఒక కలర్ అవైలబుల్ గా ఉందండి. పోచంపల్లి బార్డర్ కి కింద 3 ఇంచెస్ పైన 3 ఇంచెస్ మీకు జరీ బార్డర్ వస్తుందండి. సారీ డిజైన్ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. పళ్ళు అయితే ఇలా ఉంటుందండి. రిచ్ పళ్ళు వస్తుంది. పళ్ళు కూడా మీకు పోచంపల్లి బార్డర్ రన్నింగ్ వస్తుందండి. టోటల్ సారీ అంతా కూడా డిజైన్ అలా ఉంటుందండి. పోచంపల్లి బార్డర్ వస్తుంది కింద, పైన అయితే 3 ఇంచెస్ జరీ బార్డర్. రిచ్ పళ్ళు తర్వాత అయితే సారీ డిజైన్ అంతా ఇలా ఉంటుందండి. కాంబినేషన్ అయితే ఇలా వస్తుందండి. రాణి కలర్ పళ్ళు బ్లౌజు. సారీ అంతా పికాక్ బ్లూ వస్తుందండి. బ్లౌజ్ అయితే ప్లెయిన్ రాణి పింక్ వస్తుంది. బ్లౌజ్ కూడా సేమ్ మీకు పోచంపల్లి బార్డర్ రన్నింగ్ వస్తుందండి. ఈ సారీ ప్రైస్ వచ్చేసి మీకు 4500 పడుతుంది. కొత్త డిజైన్ లో అయితే ఇది పోచంపల్లి బార్డర్ వస్తుందండి. పోచంపల్లి బార్డర్ కి పైన ఒక జరీ బార్డర్, కింద ఒక జరీ బార్డర్ వస్తుందండి. సారీ అంతా కూడా మీనా బుట్ట అయితే ఇలా ఉంటుందండి. ఇది లైట్ కలర్ సారీ, ఫ్లవర్ బుట్ట ఇచ్చామండి. ఫ్లవర్ బుట్ట మధ్యలో మీకు మీనా బుట్ట వస్తుందండి. పళ్ళు అయితే డిజైన్ ఇలా ఇచ్చామండి. లోపల సారీ అంతా కూడా డిజైన్ అయితే ఇలా ఉంటుందండి. సారీ కాంబినేషన్ అయితే ఇలా ఉంటుందండి. రాణి పింక్ పళ్ళు blouse, light colour peach colour వచ్చేసి సారీ కలర్ వస్తుందండి. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. ఈ సారీ ప్రైస్ 4500 పడుతుందండి. పోచంపల్లి బార్డర్ వచ్చిన సారీస్ లో అవుతాయండి. ఇది ఒక మోడల్ అండి. పోచంపల్లి బార్డర్ కి 3 ఇంచ్ జరీ బార్డర్ కింద బార్డర్ వస్తుందండి. పై బార్డర్ కూడా 3 ఇంచ్ జరీ బార్డర్ వస్తుందండి. సారీ డిజైన్ అయితే ఇలా ఇచ్చామండి. పళ్ళు అయితే ఇలా ఇచ్చామండి. టోటల్ సారీ అంతా కూడా ఇలా వస్తుందండి. ఈ సారీ కాంబినేషన్ అయితే ఇలా వస్తుందండి. రాణి కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. Yellow colour sari colour. Sari combination అయితే ఇలా ఇచ్చామండి. ఇది బ్లౌజ్ అండి. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది రాణి పింక్. బ్లౌజ్ కూడా మీకు పోచంపల్లి బార్డర్ రన్నింగ్ వస్తుందండి.
ఈ సారీ ప్రైస్ వచ్చేసి 4500 పడుతుంది. సేమ్ డిజైన్లో ఇది ఒక కలర్ ఉందండి. బాడీలో బూటీస్ అన్ని కూడా ఇలా ఇచ్చామండి. పళ్ళు అయితే ఇలా ఉంటుందండి. పళ్ళు కింద పోచంపల్లి బోర్డర్ వస్తుంది. పళ్ళు అంతా కూడా రిచ్ పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ రాణి పింక్ అండి. ఈ బ్లౌజ్ కూడా మీకు పోచంపల్లి బోర్డర్ రన్నింగ్ వస్తుందండి. ఈ సారీ ప్రైస్ వచ్చేసి 4500 పడుతుందండి. ఇది ఒక కలర్ సారీ అండి. డిజైన్ కూడా మీకు సపరేట్ డిజైన్ వచ్చిందండి. ఇది ఈ సారీ కూడా పోచంపల్లి బార్డర్ వస్తుందండి. సారీ డిజైన్ అయితే ఇలా వచ్చామండి. పళ్ళు మీకు మస్టర్డ్ ఎల్లో పళ్ళు ఇచ్చామండి. పళ్ళు అయితే డిజైన్ ఇలా ఉంటుందండి. టోటల్ సారీ అంతా కూడా డిజైన్, లోపల డిజైన్ అంతా మొత్తం ఇలా ఉంటుందండి. కాంబినేషన్ అయితే మీకు ఎల్లో కలర్ పట్టుంచు బ్లౌజ్ అండి. సారీ కలర్ వచ్చేసి కాఫీ కలర్ సారీ కలర్ వస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి. ఎల్లో కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు పోచంపల్లి బార్డర్ మీకు రన్నింగ్ వస్తుందండి. ఈ సారీ ప్రైస్ వచ్చేసి 5000 పడుతుంది.